అందరికీ మరనాత. ముప్పై ఎనిమిదవ రోజు మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు. నిర్గమాకాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. ఈ అధ్యాయములో దహన బలిపీఠాన్ని గూర్చి ఐదు మూరలు వెడల్పు, ఐదు మూరలు పొడవు, మూడు మూరలు ఎత్తు అని చెప్పబడింది. ఐదు అనగానే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఐదు గాయములు మనకు కనబడుతున్నాయి. మూడు అనగానే దేవుని యొక్క త్రిత్వం, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు మనకు కనబడుతున్నారు. ఈ దహన బలిపీఠములు ఇంకా మనము చూసే గరిటెలు, గిన్నెలు, పాత్రలు, బిందెలు ఇవన్నీ కూడా ఇత్తడితో చేయబడుతున్నట్లుగా, ఇత్తడి ఈ అగ్నికి తట్టుకుంటుంది, తీర్పుకు తట్టుకుంటుంది ఇత్తడి. ఇంకా మనము చూసే జల్లెడ అనేది కూడా తయారు చేయాలి, జల్లెడ పడుతుంది. కాబట్టి దహన బలిపీఠం అంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సిలువకు సాదృశ్యంగా ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్దెనిమిదవ అధ్యాయంలో సిలువను గూర్చిన వార్త నశించు వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఆ సిలువ త్యాగము ద్వారానే ప్రభువైన యేసుక్రీస్తు వారు సర్వ మానవాళి పాప పరిహారము నిమిత్తము అమూల్యమైన రక్తాన్ని చిందించిన వారుగా ఉన్నారు. మనకు బదులుగా ఆయన శిక్షను అనుభవించారు, తీర్పును అనుభవించారు. ఆయన శిలువ త్యాగం మరువలేనిది. ఇంకా ఆవరణములోని గంగాళాన్ని గూర్చి కూడా చెప్పబడింది. సేవకురాండ్రు వారి అద్దాలతో తయారు చేసినది గంగాళానికి ఉపయోగించినట్లుగా మనకు కనబడుతుంది. ఇంకా మనము చూస్తే ఈ ముప్పై ఎనిమిదవ అధ్యాయములో అనేక వస్తువులు వాడినట్లుగా, లెక్క ప్రకారంగా వాడినట్లుగా కూడా మనకు కనబడుతుంది. ఇంకా మనము చూస్తే ఈ ముప్పై ఎనిమిదవ అధ్యాయములో బంగారము వాడబడినట్లు, ఆ బంగారము ఎన్ని తులములుగా వాడి ఉన్నారో లెక్క ప్రకారంగా ముప్పై ఎనిమిదవ అధ్యాయములో చెప్పబడింది. పరిశుద్ధ స్థల విషయమై పని అంతటిలోనూ పని కొరకు వ్యయపరచబడిన బంగారం అంతయు, అనగా ప్రతిష్ఠింపబడిన బంగారం బంగారు పరిశుద్ధ స్థలపు తులము చొప్పున నూట పదహారు మణుగుల ఐదు వందల ముప్పది తులములు, సమాజములో చేరిన వారి వెండి పరిశుద్ధ స్థలము తులము చొప్పున నాలుగు వందల మడుగుల వెయ్యిని ఐదు వందల డెబ్బై ఐదు తులములు. ఇక్కడ మనము చూస్తే బంగారము ఎన్ని తులములు వాడారు, వెండి ఎన్ని తులములు వాడారు. ఈ బంగారము, వెండి, నీల, ధూమ్ర, రక్త వర్ణములు, సన్నపు నార ఇవన్నీ కూడా దేవుని మందిరము కొరకు. దేవుడు కోరుకున్నది ఏమిటి అనగా మందిరం. మందిరము అనగా ఆయనతో సహవాసం. ఈ లోక స్నేహం దేవునికి వైరము అని బైబిల్ చెబుతుంది. గనుక మనము స్నేహము మూర్ఖు చిత్తులతో స్నేహం చేయకూడదు. త్రాగుబోతులతో, వ్యభిచారులతో, దుష్టులతో సహవాసము కాకుండా ప్రభువైన యేసుక్రీస్తు వారితో మా సహవాసము ఉంది అని శిష్యులైన వారు యోహాను వ్రాసిన మొదటి పత్రికలో చెప్పబడినట్లు ప్రతిరోజు మనము ఎవరితో సహవాసము చేయాలి? మోషే దేవునితో సహవాసము చేశారు గనుక గొప్ప మహిమ స్థితిలోనికి వెళ్ళిపోయారు. కనుక మనము దేవుని మందిరములో, దేవుడు మనకిచ్చిన మందిరములో సహవాసము చేయాలి. ఈ బంగారము వెండి అన్నీ కూడా దేవుని మందిరానికి వాడబడినట్లుగా మనకు కనబడుతుంది. గనుక మనము కూడా మందిరములుగా మార్చబడి దేవునికి ఉపయోగపడదాం. ప్రభు త్వరగా వస్తున్నారు, ఆయన రాకడకు సిద్ధపడదాం, పరిశుద్ధ మందిరములుగా మార్చబడదాం. అట్టి భాగ్యం దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.